ఇప్పుడు నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం జలాల్పూర్ గ్రామంలో ఈ గ్రామ సర్పంచ్ గారితో ముఖాముఖి మన ఊరు మన లీడర్ ప్రోగ్రాంలో భాగంగా ఊరి బాగోగులు తెలుసుకోవడం జరుగుతుంది. అభివృద్ధి పనులు, ఎవరికి ప్రజలకు అందిన పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. సో ముఖాముఖి. హలో సార్, మీ పేరు?
మా పేరు గడ్చంద కల్పన అనిల్. అంటే మా భార్య సర్పంచ్.
గచ్చం. Okay sir. Sir, గత 5 ఏళ్ళుగా మీరే సర్పంచ్ కదా?
అవును.
మీరు చేసిన అభివృద్ధి పనుల గురించి ఎలా ఉంది ఇప్పుడు అభివృద్ధి మీ ఊర్లో?
మా ఊళ్ళో మేము 2019లో మమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకున్నారండి. 2019 నుంచి స్టార్టింగ్లో మేము చేసిన డెవలప్మెంట్లో ఫస్ట్ మా స్కూల్ ఒకటండి. మా స్కూలు మేము రాకముందు మరీ అధ్వానంగా ఉండే.
ఓకే.
అయితే నాకు ఉద్దేశం ఏముందంటే, ఒక సర్పంచ్ చేయాల్సిన ఏముందంటే విద్య, వైద్యం, ఉపాధి అనే కాన్సెప్ట్తోని నేను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. పబ్లిక్ కూడా మమ్మల్ని అదే విధంగా నమ్మి మాకు ఓట్లు వేశారు.
ఓకే.
అయితే ఆ స్కూల్ విషయానికి వస్తే అప్పుడు ఎవరు పట్టించుకునేవారే లేకుండా, స్కూల్లో అసలు స్ట్రెంత్ లేదు, ఫెసిలిటీస్ లేవు, అసలు రూములు కూడా ఏం బాగాలేకుండే, ఒక పుట్టంలాగా ఉండే.
మీరు వచ్చిన తర్వాత అది అభివృద్ధి జరిగింది.
మేము వచ్చిన తర్వాత ఫస్ట్ మా ఊళ్ళే చాలామంది సహకరించారు. దాతల్ని ఇన్వైట్ చేసినాం. దాతల ద్వారా ఒక 2 లక్షల రూపాయలు సేకరించి ఫస్ట్ బాగు చేసినాం.
సేకరించి దాన్ని బాగా చేయించారు.
మా ఊరోళ్ళంతా ఉండి ఒకటే ఏకపక్షమై ప్రతి స్కూల్, ప్రైవేట్ స్కూల్కి అన్ని బంద్ చేసి ఏ గవర్నమెంట్ స్కూల్కే పంపించినాం. ఇక్కడ మా వీడీసీ వాళ్ళు కూడా ఆ విషయంలో సహకరించి వీవీలం పెట్టుకున్నాం. అంటే విద్యా వాలంటీర్స్, టీచర్స్ గవర్నమెంట్ తక్కువ ఉండే. ఇక్కడనే ఒక నలుగురు టీచర్స్ పెట్టుకొని వాళ్ళకు మేమే ఊరి మీద నుంచి లేకుంటే.
ఓకే.